నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా నాన్న, ఈ సంవత్సరం కొన్ని కొన్ని రాసులు అత్యున్నతంగా ఉండబోతున్నాయి. ఇదే కర్కాటక రాశి. బాగా ఉండేటువంటి కొన్ని రాసుల్లో కర్కాటక రాశి వారికి చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ముఖ్యంగా వృత్తి పనులలో చేసేటువంటి వాళ్ళందరికీ కూడాను శత్రువులు కూడా మిత్రులుగా అయ్యేటువంటి పరిస్థితి చక్కగా కనపడుతుంది. ఇంతకాలం ఒకే వృత్తిలో ఉంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండేటువంటి వ్యక్తులు కూడా ఒకరి భుజం మీద ఒకరి చేతులు వేసుకుని వెళ్ళిపోయేంత మిత్రత్వం కలిగేటువంటి సమయమే ఈ కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం అని చెప్తాను. వీళ్ళు ఏ పనైనా అనుకున్నా తోటి వారి సహాయంతో అయినా తప్పనిసరిగా పనులు దిగ్విజయంగా ఉంటుంది. అలాగే మునుపెన్నడూ ఎరుగునటువంటి ఉన్నతమైనటువంటి ఒక మంచి గొప్ప స్థానానికి చేరేటువంటి అవకాశం కూడా ఈ కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో కనబడుతుంది. వీరికి ముఖ్యంగా ఇంట్లో వివాహాది శుభకార్యాలు, ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి గురు గురుగ్రహ ప్రభావం ఉన్నా, జన్మరాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావమైనా కుజుడు కూడా మరలా సింహంలోకి వెళ్ళిపోతున్నాడు జూను ఆరో తారీఖున. కాబట్టి వీరు కూడాను అమితమైనటువంటి గృహయోగాలు, భూ వివాద వ్యవహారాలు ఏమన్నా కోర్టులో ఉన్నా అలాంటివి కూడా, అంటే అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, తల్లిదండ్రుల మధ్యలో కావచ్చు, ఏదైనా సరే భూమికి ఇళ్లకి సంబంధించినటువంటి వివాదాలు, కోర్టు వ్యవహారాలు ఉంటాయి. అట్లాంటి వ్యవహారాల్లో కూడా వీరికి అనుకూలంగా తీర్పు వస్తూ లాభపడేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కర్కాటక రాశి వారికి కనబడుతున్నాయి. వీళ్ళు అనుకునేటువంటి సకల పని, ఏ పని కోసం అయితే అడుగు ముందుకు వేస్తున్నారో ఆ పని పూర్తి కాకుండా వెనక్కి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ కనపట్టలేదు. అంటే వీళ్ళు ఈక్వల్ టు పాశుపతం అని చెప్తా. పాశుపతం అంటే ఒకసారి వేస్తే పని పూర్తి చేసుకొని వస్తుంది, చేయకుండా వెనక్కి తిరిగి రాదు. కాబట్టి కర్కాటక రాశి వారు కూడా ఈ సంవత్సరం అదే పరిస్థితిలో ఉంటారు. అత్యున్నతంగా ఉండేటువంటి రాశుల్లో కూడాను కర్కాటక రాశి ఒకటి చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార వ్యవహారాలు, వ్యాపారంలో కూడా అధికమైనటువంటి ఆర్థిక లావాదేవీలు జరుగుతూ ఉంటాయి, లాభపరంగా ఉంటాయి అవి కూడాను. ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి అదే వ్యాపార రంగంలో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఇతనితో కలిసిపోయి వ్యాపారం చేయడానికి ఇష్టపడేంత ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు ఈ కర్కాటక రాశి వారు. ఇంకా సంతాన వ్యవహారానికి వస్తే జూన్ ఇరవై తారీఖు తర్వాత సంతానం కలగట్లేదు అనుకునేటువంటి బాధపడేటువంటి దంపతులకు కూడా సంతాన యోగం తప్పనిసరిగా కనపడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడాను ఆ సంతానం కూడాను ఆరోగ్యవంతులుగా పుట్టడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. అలాంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా సంతానం కలగడానికి, వంశాభివృద్ధి జరగడానికి మంచి అవకాశం కనబడుతుంది. ఇహ రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీరు కూడా చెప్పా కదా, ఈ రాశిలో ఉండేటువంటి ఏ రకమైనటువంటి వృత్తి వ్యాపారాలు వ్యవహారాలలో ఉన్నా అన్ని పనుల్లో కూడాను సంపూర్ణమైనటువంటి విజయం చేకూరుతుంది. విజయలక్ష్మి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయించాల్సిన అవసరం లేనటువంటి పరిస్థితి karkataka రాశి వారికి. రాజకీయ పరంగా కూడా ఉన్నతమైనటువంటి అధికారుల మన్ననలు పొందటం, వీళ్ళు చేసేటువంటి చిన్న చిన్న పనులు కూడా జనాల్లోకి పెద్దగా ప్రాచుర్యంలోకి రావటం, ప్రచారంలోకి, తద్వారా మంచి పేరు తెచ్చుకోవటం, ఉన్నతాధికారుల దృష్టిలో పడటం, వాళ్ళు కూడా పిలిచి మరీ వీరికి ఒక అధికార యోగాన్ని కలుగజేయడం అనేటువంటిది కర్కాటక రాశి వారికి జరిగేటువంటి పరిస్థితి.
అలాగే విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది గురుగారు?
అలాగే విదేశాల వాళ్ళకు కూడా చాలా విశేషంగా ఉంటుంది నాన్న. అది కూడాను మే నెలలో, మే నెల నుంచి ప్రయత్నిస్తే తప్పనిసరిగా విదేశీయానాలు, అంటే ఒక అమెరికానే కాదు ఏ దేశమైనా సరే, దేశం దాటితే విదేశమే అవుతుంది కాబట్టి ఈ విదేశ యోగాలు కూడా చాలా విశేషంగా యోగిస్తూ ఉంటాయి. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసినటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి. అది కూడా ఎందువల్ల అంటే karkataka రాశి వారికి ఈ సంవత్సరం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థిక లాభాలు బాగా తెచ్చిపెడుతున్నప్పుడు పని ఉంటుంది కదా, ఈ పని ఒత్తిడి వల్ల ఆహార వ్యవహారాలలో వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ చూపించలేకపోవటం, నిద్ర సమయాలు దాటిపోవటం, వాటి వల్ల ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే జీర్ణాశయానికి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును అవును.
అలాగే రక్త సంబంధమైనటువంటి షుగరు, బీపీ ఇట్లాంటివి కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంత పని ఒత్తిడి ఉన్నా సమయానికి తినటం, సమయానికి నిద్రపోవడం అనేటువంటిది మానవ ధర్మం కాబట్టి, మానవ సహజం కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఎటువంటి పరిస్థితిలో ఉంటుంది.
ఇలా ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
ముఖ్యంగా నాన్న ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం కొంతమేరకు వీళ్ళ మీద ఉంటుంది. అలాగే ద్వితీయంలో ఉండేటువంటి కేతువు, అష్టమంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం ఉంటుంది. కాబట్టి దుర్గా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని మంగళవారం మంగళవారం అమ్మవారి కుంకుమార్చన చేయించుకోవడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయటం, వీటితో పాటుగా మనకు చదువు చెప్పినటువంటి గురువులు అంటే మాస్టర్లు కావచ్చు, మాది వేద విద్య కాబట్టి మేము గురువు అని చెప్పి పిలుస్తూ ఉంటాం, వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే తప్పనిసరిగా వీరికి ఇంకా విశేషమైనటువంటి యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం.
సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
సినీ పరిశ్రమ వారు కూడా చాలా బాగుంటుంది నాన్న. వీళ్ళకి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థాన శని ప్రభావం పోతుంది, అష్టమ శని వెళ్ళిపోతున్నాడు. సో దానివల్ల వీళ్ళు అనుకునేటువంటివన్నీ కూడాను విశేషమైనటువంటి యోగంగా ఉంటుంది. భాగ్యస్థానంలోకి శని వెళ్ళిపోతే భాగ్యానికి ఎక్కడ లోటు ఉండదు నాన్న. అన్నీ అంటే ఏ రంగంలో ఉన్న వారికైనా విజయం చేకూరుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.